మీ జుట్టు కూడా నా జుట్టులాగా ఇలా హెల్తీగా ఉండాలంటే నేను నాలుగో టిప్ చెప్తాను, వింటారా? ఇంతకుముందు మూడు టిప్స్ చెప్పాను, పాటిస్తున్నారా? నాలుగో టిప్ చెప్తాను ఇప్పుడు. నాలుగో టిప్ చెప్తాను. ఇప్పుడు హాలిడేస్ కదా, అమ్మ ఎంతో సంతోషంగా మీకోసం ఎన్నో రకాల ఆహారం వండి పెడుతూ ఉంటుంది. అమ్మ చేత్తో పెట్టిన ఆహారంలో అమృతం ఉంటుంది. ఆ అమృతం మీరు అమ్మని సంతోషపరుస్తూ తిన్నారంటే, వదలకుండా తిన్నారంటే మీ మీ హెయిర్ కూడా నా హెయిర్ లాగా ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. అమ్మ చేతితో పౌష్టికాహారం వండి పెడుతుంది. ఆ పౌష్టికాహారం వండేటప్పుడు అందులో ఎంతో ప్రేమను పంచి కలగలిపి మీకు అందిస్తుంది. అదేనమ్మ అమృతం అంటే. అమృతం తిన్న వాళ్ళకి అంతా ఆరోగ్యమే. అమ్మ చేతితో ఏం పెట్టినా అమృతమే. పాటిస్తారు కదూ? అమ్మ చేతితో పెట్టిన ఆహారం వదలకుండా తింటారు కదూ? అమ్మ ఏం పెట్టినా పౌష్టికాహారమే పెడుతుంది, అందులో ప్రేమను కూడా రంగరించి పెడుతుంది. సో తింటారు కదూ, నాలుగో టిప్పు పాటిస్తారు కదూ. అబ్బాయిలు ఇది మీకు కూడా వర్తిస్తుంది. ఈ రోజుల్లో అమ్మాయిలకే కాదు అబ్బాయిలు కూడా చాలా రకరకాల హెయిర్ స్టైల్స్ వేసుకుంటున్నారు కదా. మీకు ఏ హెయిర్ స్టైల్ అయినా సూట్ అవ్వాలంటే ముందు మీ హెయిర్ హెల్తీగా ఉండాలి, అవును కదా? పాటించండి. Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.